అలాస్కాలో ట్రంప్ పుతిన్ భేటీ దాదాపు 3 గంటల సేపు సాగింది. కానీ భేటీ విషయం వచ్చేసరికి ఎటువంటి విషయాలు తేలలేదు. ముఖ్యంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి మాత్రం అది ఒక కొలిక్కి అయితే రాలేదు. కానీ ఈ విషయంలో చాలా విషయాలు మాట్లాడుకున్నారు. ఈ 3 గంటల సేపు కూడా ఉక్రెయిన్ యొక్క భూభాగం విషయంలోనూ, రష్యా తీసుకున్నటువంటి భూభాగం విషయంలోనూ, నాటో విషయంలోనూ అన్ని విషయాల్లో కూడా కీలకమైనటువంటి సమావేశం అయితే జరిగినట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఈ విషయాలు రోజుకొకటి బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ట్రంప్ ఏదైతే మేకపోతు గాంభీర్యం చూపించాడో, నేను పులిని, నేను సింహాన్ని అన్న విధంగా, అలాగే రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి భారత్ లాంటి దేశాలపై సుంకాల పేరుతో విరుచుకుపడడం, ఇంకా ఈ యొక్క విరమణ గనక పుతిన్ ఒప్పుకోకపోతే ఇంకా దాడి చేస్తామన్న విధంగా ఇదంతా కూడా మేకపోతు గాంభీర్యమే అన్న విషయం కూడా తెలిసిపోయింది, తేట తెల్లమైంది. ఎందుకంటే ఈ యొక్క భేటీ తర్వాత ట్రంప్ పూర్తిగా మెత్తబడిపోయాడు, మెతక వైఖరి వహించాడు. అంతేకాదు, ఉక్రెయిన్ ఏదైతే భూభాగం కోసం ఎదురు చూస్తుందో ఆ భూభాగం ఇక నీకు రాదు. అంతేకాదు, డొనెట్స్కోలో ఉన్నటువంటి ఇంకా 30% భూభాగం కూడా రష్యాకి ఇచ్చేయాల్సిందే. అలాగే లుహాన్స్ భూభాగం గురించి కూడా నువ్వు ఆశలు వదులుకోవాల్సిందే. ఇక క్రిమియా భూభాగం గురించి నేనేం చెప్పలేను, అప్పుడు ఒబామా హయాంలోనే అది రష్యా ఆక్రమించేసింది. కాబట్టి ఈ క్రిమియా భూభాగం, లుహాన్స్క్ భూభాగం, డొనెట్స్క్ భూభాగం ఇవన్నీ కూడా నువ్వు ఇచ్చేస్తే పుతిన్ కాల్పుల విరమణ అయితే చేస్తాడు. లేదు నాకు కాల్పులు జరగాలి, మేము కాల్చుకుంటాం, ఇంకా మేము యుద్ధం చేసుకుంటామంటే అది నీ చేతుల్లోనే ఉంది, అది నీ ఇష్టం అంటూ చేతులు దులిపేశాడు ట్రంప్. తర్వాత ఏమొచ్చేసి జెలెన్స్కీతో ఈ గంట సేపు గంటన్నర సేపు మాట్లాడాడు. ఏది ట్రంప్ పుతిన్ భేటీ తర్వాత ట్రంప్ తన విమానంలో వాషింగ్టన్ డీసీకి వస్తున్నప్పుడే జెలెన్స్కీ తోటి అయితే మాట్లాడటం జరిగింది. దాదాపు గంటన్నర సేపు సాగినటువంటి ఇద్దరి యొక్క ఫోన్ సంభాషణలో కీలకమైనటువంటి సమాచారం, అలాగే అప్పటికే జెలెన్స్కీనైతే బెండ్ చేసినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ భూభాగం గురించి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆశపడకు, వదులుకోవాల్సిందే. ఇక నీ దేశం బాగుండాలి, నీ ప్రజలు కూడా ఇక యుద్ధంలో ఉండకూడదు, ఆర్థికంగా కూడా మీరు ఎదగాలి, ఇంకా కృంగిపోకూడదు అనుకుంటే నువ్వు ఇప్పుడు రష్యా చెప్పినటువంటి వాటికి ఒప్పుకోవాల్సిందే. ముఖ్యంగా ఆ భూభాగాలు అయితే వదులుకోవాలి, లేదనుకుంటే మటాస్ అయిపోతాం. ఎందుకంటే రష్యా చాలా శక్తివంతమైనటువంటి దేశం, ఇక ఆ దేశం గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, నీకు కూడా తెలుసు అన్న విధంగా ట్రంప్ మాట్లాడితే ఇప్పుడు ఐరోపా అధినేతలందరూ కూడా భయపడిపోయారు. ఇదేంటిది, పులిలా వెళ్ళాడు, సింహంలా మాట్లాడాడు, తీరా బయటకు వచ్చేసరికి ట్రంప్ ఏంటి ఇంత మెతక వైఖరి వహిస్తున్నాడు అంటూ ఐరోపా నేతలు కూడా భయపడిపోయారు. దాంతో జెలెన్స్కీతో కూడా మాట్లాడారు. నువ్వు సోమవారం రోజు ఏదైతే భేటీ ఉందో ఈ భేటీ విషయంలో నువ్వు ఒక్కడవే వెళ్ళకు, మేమందరం కూడా వస్తామని చెప్పారు. అంటే అంతకుముందే ట్రంప్ కూడా ఐరోపా నేతలతో మాట్లాడాడు, కానీ ఈ విషయం ఏం మాట్లాడలేదు. కాకపోతే భూభాగం విషయంలో ఉక్రెయిన్ కొంచెం తగ్గాలి అన్న విధంగా కూడా మాట్లాడేశాడు. అయితే ఈ విషయంలోనే ఇప్పుడు ఈ ఐరోపా నేతలందరూ ఫోన్లో ఎందుకులే, ట్రంప్తో డైరెక్ట్గా మాట్లాడదాం, ఎలాగో సోమవారం రోజు మీటింగ్ ఉంది కాబట్టి ఆ మీటింగ్లోనే మాట్లాడదాం ఓవెల్ ఆఫీస్లో, అని అనుకున్నారు. కానీ ఇప్పుడు జెలెన్స్కీ కూడా ఒక విధంగా బెట్టు చేస్తున్నాడు. మీ భూభాగం అయితే వదులుకోలేము, ఆ భూభాగం కోసమే ప్రజలందరూ కూడా పాటుపడుతున్నాం, యుద్ధం చేస్తున్నాం. సైనికులు మాత్రమే కాదు, ప్రతి పౌరుడు ఒక సైనికుడై యుద్ధం చేస్తున్నారు. ఈ భూభాగం వదులుకుంటే ఇక నాకు ఉక్రెయిన్లో పరువు ఉండదు, ప్రతిష్ట ఉండదు. ఆ భూభాగం వదులుకొని మేము యుద్ధ విరమణ చేస్తే ఏంటి ఉపయోగం, పైగా ప్రజలు నన్ను చెండాడేస్తారు అంటూ కూడా జెలెన్స్కీ ఇప్పుడు బాధపడుతున్నాడు. అలాగని ఇప్పుడు ఆ భూభాగాన్ని ఈ ఐరోపా నేతలు కావచ్చు, లేకపోతే ట్రంప్ కావచ్చు, ఎవరు మాట్లాడినా సరే పుతిన్ అయితే ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఆ భూభాగాన్ని వదులుకో అంటే ఇక పుతిన్ ఒప్పుకోడు. పైగా కాల్పులు మరొక 2 సంవత్సరాలైనా కొనసాగిస్తాడు. యుద్ధం గురించి వెనక్కి తగ్గే ప్రసక్తి అయితే లేదు పుతిన్కి. కాబట్టి ఈ భూభాగాన్ని ఖచ్చితంగా ఇచ్చేయాలని పుతిన్ పట్టుబడుతున్నాడు. భూభాగం ఇచ్చేస్తే ఉక్రెయిన్ ఉనికే ఉండదనేది జెలెన్స్కీ యొక్క బాధ. పైగా ప్రజలు కూడా అతడిపై ఊచేస్తారు ఆ భూభాగాన్ని తేకపోతే. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నాటో సభ్యత్వం కోసం పోటీ పడుతున్నటువంటి ఉక్రెయిన్కి తేల్చి చెప్పేశాడు ట్రంప్, నీకు నాటో సభ్యత్వం ఇచ్చే ప్రసక్తే లేదు, నాటో సభ్యత్వం కోసం నువ్వు ఆశపడకు. కాకపోతే మేము పుతిన్తో మాట్లాడి నాటో నుంచి నీకు భద్రత ఉండే ఏర్పాటు అయితే చేస్తాం. కాబట్టి దానికి పుతిన్ ఒప్పుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. మొన్న జరిగినటువంటి 3 గంటల మీటింగ్లో పుతిన్ దీనికి కూడా ఒప్పుకున్నాడు. కాబట్టి ఇప్పుడు నాటో నుంచి నీకు భద్రత ఉంటుంది, దానికి పుతిన్ కూడా ఒప్పుకున్నాడు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అలాగే రెండు దేశాల మధ్య ఈ యొక్క భద్రత విషయంలో అందరికీ కూడా గట్టి నమ్మకం ఏర్పడే విధంగా ఒక తీర్పు లేదా ఒక ఒప్పందం అయితే జరగాలని ఇటు ఉక్రెయిన్ కోరుకుంది, అటు రష్యా కూడా అదే కోరుతుంది. మేము కూడా ఒక గట్టి ఒప్పందం జరిపించుకోవాలనుకుంటున్నాం, ఇటువంటి ఉల్లంఘన జరగకుండా. ఎందుకంటే ఉక్రెయిన్ కూడా ఉల్లంఘన చేస్తుంది అనేది రష్యా యొక్క అభియోగం. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నాటో సభ్యత్వం అయితే ఉక్రెయిన్కి లేదు, ఇది తేల్చి చెప్పేశాడు ట్రంప్, తేల్చి చెప్పేశాడు, ఐరోపా నేతలు కూడా అదే విషయాన్ని చెప్పేశారు. అయితే నాటో నుంచి భద్రత ఉంటుంది, ఇది ఉపశమనమా కాదా అంటే జెలెన్స్కీ అయితే దాని మీద పెద్దగా సంతృప్తి చెందలేదు. ఎందుకంటే ఈ భద్రత ఏంటో నాకు తెలుసు, ఇప్పటికే అనేక విషయాల్లో మీరు ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా రష్యా మాత్రం తగ్గడం లేదు కదా, అదే నాకు నాటో సభ్యత్వం ఉంటే రష్యా ఈ విధంగా చేయదు కదా. కానీ రష్యా మాత్రం నాటో సభ్యత్వం వైపుకి వెళ్తే మాత్రం మేము మాత్రం విడిచిపెట్టేది లేదు, ఖచ్చితంగా ఇంకా దాడులు పెంచుతామని చెప్తుంది. దీనివల్ల ఇప్పుడు ట్రంప్ ఏం ముందడుగేయలేదు, ట్రంప్ కూడా వెనకడుగే వేశాడు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ఉక్రెయిన్ పరిస్థితి ఈరోజు సోమవారం రోజు జరిగే మీటింగ్లో ఏం జరుగుతుందో చూడాలి. ఏదేమైనా సరే భూభాగాన్ని మాత్రం వదులుకోవాల్సిందే, ఇక జెలెన్స్కీకి మరొక మార్గం లేదు.